Hi friends, welcome to maheshkasa channel. Flash flash ఉద్యోగ ఉపాధ్యాయులకు ముఖ్య సమాచారం. కేంద్ర ప్రభుత్వం NPS/CPS ఉద్యోగ పెన్షన్ విధానంపై సమీక్ష కొరకు కమిటీని నియమిస్తూ మెమరాండం విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం. ఈ కమిటీకి చైర్మన్గా finance secretary and secretary expenditure, మెంబర్స్గా Department of Personnel and Training, Ministry of Personnel, మరో ఇద్దరు మెంబర్స్ కమిటీని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వివరాలు మరియు ఉత్తర్వుల కాపీ కింద ఇస్తున్నాను, చూడండి. Okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. Thank you sir. Please subscribe my channel. Bell ఉన్న పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సార్.